అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే అన్న, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మన రూలింగ్ పార్టీలో ఉంది, ఓకేనా? ఇప్పుడు నవీన్ యాదవ్ అన్నగారు చూసుకుంటే ప్రకారం చాలా మందికి ప్రజలకి చాలా మంచి చేసింది. ఎట్లా అంటే చూసుకోండి, మన ఇది ప్రతి పండుగ చూసుకోండి, అది క్రిస్టియన్స్ పండుగ కానీ, ముస్లిమ్స్ పండుగ కానీ, హిందూస్ పండుగ కానీ, ఏ పండుగ అయినా చూడండి, అన్న అందరినీ ఇంటికి పిలిచి మరీ చేస్తాడనమాట. అంటే అన్న అంత మంచితనము చూసుకొని కూడా బీఆర్ఎస్ వాళ్ళు ఏమేమో మాట్లాడుతూ ఉంటారు అనమాట. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఏమనుకుంటారు, ఇన్ని రోజులు మేము చేసింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు అందరినీ అలా కేసీఆర్ వచ్చిండు మీటింగ్కి, మంచి మంచి అలా రాజకీయ నాయకులు వచ్చినారు, ఏం లాభం అన్న? ఇప్పుడు ఒకటే మా నవీన్ యాదవ్ అన్నగారేమో ప్రతి ఒక్క ప్రజల మనిషి అనమాట, ప్రజల నుంచి వచ్చిన మనిషి. ఏ పని చిన్న ఆపద వచ్చింది అని ఇంటికి వస్తే పక్క ఆపద సొల్యూషన్ ఇచ్చి పోతాడు అనమాట. ఇంటికి వచ్చి కూడా అమ్మాయి ఏమైనా ప్రాబ్లం ఉంది అని చెప్తే ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాడు అనమాట. ఇంత మంచి వ్యక్తి పైన కూడా అన్ని రూమర్స్ క్రియేట్ చేసి, ఫేక్ న్యూస్ క్రియేట్ చేసి అన్న పైన మొత్తం నెగిటివ్ నెగిటివ్ థాట్స్ తీసుకొస్తున్నారు అన్నమాట ప్రజలు. అన్నకి ఎంత నెగిటివ్ తీసుకురాని అండి, బీఆర్ఎస్ వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా ఎవరైనా ఎంత నెగిటివ్ తీసుకొచ్చినా అన్నకి ప్రజలు తెలుసు, ప్రజల్లో అన్న ఉంటాడు, అన్న అన్న గురించి ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు అనమాట.
అన్న, ఇంకొకటి అన్న, ఇప్పుడు క్యాండిడేట్ని చూస్ చేస్తున్నారా లేకపోతే కాంగ్రెస్ పార్టీని చూస్ చేస్తున్నారా?
అన్న
ఇప్పుడు ఇదే క్యాండిడేట్ వేరే పార్టీలో ఉన్న ఈ క్యాండిడేట్కి వేసేవాళ్ళ?
అన్న ఒకటి మీరు పార్టీ అంటున్నారు, క్యాండిడేట్ అంటున్నారు, రెండు ఒకటే. ఇప్పుడు మనిషి మంచిగా ఉంటే పార్టీ కూడా మంచి మంచి పర్సన్కే ఇస్తుంది, పార్టీ కూడా మంచి పార్టీయే, ఓకేనా? ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ ఉంది, మా కాంగ్రెస్ పార్టీ అట్లాంటి లీడర్కి ఇట్లాంటి లీడర్కి పార్టీ ఎలా అంటే ఒక మంచి వ్యక్తి, ప్రజల వ్యక్తిని చూసే ఎన్నుకుంటుంది, ఆ క్యాండిడేట్ని చూస్ చేసుకుంటుంది.
అదే క్యాండిడేట్ ఇప్పుడు బీఆర్ఎస్ లో కానీ బీజేపీలో కానీ ఉంటే ఇప్పుడు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాను, బీఆర్ఎస్
ఎందుకుంటారన్నా? మేము ఇప్పుడు మీరు అన్నారు వేరే పార్టీలు ఉంటే సపోర్ట్ చేస్తున్నానని, అట్లా ఏముండదు అన్న. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ ఎలా అంటే మంచి వ్యక్తి, ప్రజల్లో ఉండే వ్యక్తినే చూస్ చేసుకుంటుంది,
అయితే కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నాం.
అంతే కదన్న. ఇప్పుడు కావాలంటే మీరే ఒకసారి ప్రజలు మళ్ళా ఒక పర్సన్ కాకుండా ఇంకొక ఏరియా ఏరియాకి వెళ్ళండి, ఎవరికి ఓటేస్తారు అనుకోండి, ఏ పార్టీకి ఓటేస్తారు అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఉన్నదన్న బీఆర్ఎస్, ఏం చేసిందన్న పది సంవత్సరాలు? ఇప్పుడు కాలేజీలోకి వెళ్ళండి, కాలేజీకి వెళ్ళి అదే మురికి నీళ్ళు, అదే మురికి రోడ్లు, డ్రైనేజ్ పొంగుతూనే ఉంటుంది. ఏం చేసిందన్న పది సంవత్సరాలు? ఇప్పుడు వచ్చి బై ఎలక్షన్లో మాట్లాడుతున్నారు.
ఇంకొకటి అన్న, సల్మాన్ ఖాన్ అనే పేరు విన్నారా?
విన్నాను,
ఆయన నామినేషన్ రిజెక్ట్ అయిన నెక్స్ట్ డేనే బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. సో దాని గురించి మీ అభిప్రాయం ఏంటన్న?
దాని గురించి అభిప్రాయం అడిగానమ్మా. మీరు వాళ్ళే అన్నారు అన్న, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఎల్బీనగర్ కాన్స్టిట్యూషన్ సుధీర్ రెడ్డి అన్నారు, రౌడీలు రౌడీలు అన్నారు. రౌడీలనే జాయిన్ చేసుకున్నారు కదా అన్న, క్రిమినల్స్నే జాయిన్ చేసుకున్నారు. మళ్ళీ ఆయన ఎట్లా మాట్లాడుతున్నారు రౌడీల గురించి? ఆడే పెద్ద రౌడీ ఆయనే, మళ్ళీ రౌడీలను వాళ్ళే జాయిన్ చేసుకుంటారు, పోస్కో కేసు ఉన్న వాళ్ళని జాయిన్ చేసుకుంటారు, మళ్ళీ ఇంకా కాంగ్రెస్ పార్టీలో రాజకీయ రౌడీలు ఉన్నారని చెప్తున్నారు.